కేంద్రంలోని మోడీ ప్రభుత్వం eps 95 పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. సుదీర్ఘకాలంగా దాదాపు 2 సంవత్సరాల పాటు eps 95 పెన్షన్దారులు minimum pension పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. 2014లో చివరిసారిగా minimum pension 1000 రూపాయలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్ పూర్వపరాల్లోకి వెళ్ళినట్లయితే భారతదేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా కార్యక్రమాల్లో ఒకటి ఎంప్లాయీస్ pension scheme. ఇది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అధికారంలో ఉంది. ఈ పథకం కింద ఉద్యోగులు నెలవారీ pension పొందుతారు. ఇది వారి జీతం మరియు సర్వీస్ పొడవు ఆధారంగా నిర్ణయించబడుతుంది. 1995 నవంబర్ 16న ప్రవేశపెట్టబడిన ఈపీఎస్ వ్యవస్థీకృత రంగ కార్మికులకు పదవీ విరమణకు మించి స్థిరమైన ఆదాయాన్ని అందించడానికి ఉద్దేశించారు. కేంద్ర ప్రభుత్వం 2025 కేంద్ర బడ్జెట్లో ఈపీఎఫ్ఓ eps 95 కింద వేతన పరిమితి 15,000 నుండి 21,000 రూపాయలకు పెంచాలని ప్రతిపాదించింది. దీని ద్వారా ఈపీఎఫ్ఓ pension పెంపు గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం eps 95 కింద గరిష్ట pension నెలకు 7,500. కొత్త పరిమితిని అమలు చేస్తే అది 10,050 రూపాయలకు చేరుకుంటుంది. అలాగే eps 95 NAC కనీస పెన్షన్కు 1000 నుండి 7,500 పెంచాలని ఇప్పటికే eps 95 పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు మేరకు హయ్యర్ పెన్షన్లను అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సుమారు 1,65,000 మంది హయ్యర్ pension కోసం తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగా ఇప్పటికే 22,000 మందికి pension పే ఆర్డర్లు లభించాయి. మరోవైపు హయ్యర్ పెన్షన్తో పాటు minimum pension 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలని పెన్షనర్లు చేస్తున్న డిమాండ్ జాతీయ స్థాయిలో ప్రతిరోజు వార్తల్లో నిలుస్తుంది. ఇప్పటికే ఈ విషయంపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇదిలా ఉంటే ఉద్యోగుల provident fund, pension, group insurance ప్లాన్ల కింద దాదాపు 7 కోట్ల మంది క్రియాశీల సహకారులు కష్టపడి సాధించిన డబ్బుకు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ బాధ్యత వహిస్తుంది. శ్రామిక శక్తి పెరుగుతూనే ఉన్నందున ఈ సంఖ్య క్రమంగా పెరుగుతోంది.